హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ఆర్టీసీ బస్సుల్లో ఫుట్పాత్ ప్రయాణం ఎంతో ప్రమాదకరమైనది అని మనందరికీ తెలిసిన విషయమే. ఫుట్ బోర్డు మీద నిలబడటం ప్రమాదకరం అని ఫుట్ బోర్డు మీద కూడా రాసి ఉంటుంది. అయినా కూడా ఆ అక్షరాలు చూస్తూనే ఉంటాం, అక్కడే నిలబడి. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్ ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అంత జాగ్రత్తగా ఉండాలి. కానీ తమ జీవితాలని చాలా నిర్లక్ష్యం చేసుకుంటూ ఆ ఫుట్ బోర్డు మీద నిలబడి కేకలు ఈలలు వేసుకుంటూ ఎంత ప్రమాదకరమైన ప్రయాణం చేస్తున్నారంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంటుంది. ఒక్కోసారి ఆ కండక్టర్ గారు చెప్పి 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 అతని పని అయిపోతుందే తప్ప వీళ్ళు మాత్రం మారరు. పైగా కండక్టర్ గారు చెప్తే వాళ్ళ మీద సీరియస్ అవుతుంటారు. ఒక్క విషయం ఆలోచించుకోండి, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పని చేసుకుంటూ మిమ్మల్ని చదివించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు పడే కష్టం మీరు పడకూడదని. కానీ మీరు మాత్రం కాలేజీకి రాగానే ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులను మర్చిపోతారు, మీ జీవిత లక్ష్యాలు మర్చిపోతారు. బస్సు ఎక్కితే మాత్రం ఫుట్ బోర్డు వదలరు. ఏమన్నా కొంచెం స్లిప్ అయి కింద పడితే మనకి ఆ భగవంతుడు ఇచ్చిన పార్ట్లు పనిచేస్తాయా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయండి, చక్కగా చదువుకోండి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేండి అని మనసారా కోరుకుంటున్నాను. మీరు తప్పుగా అనుకోవద్దు. దయచేసి ఫుట్ బోర్డు మీద ప్రయాణం చేయవద్దు. మీరు ప్రమాదానికి గురి అవటమే కాకుండా ఎక్కే దిగే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ విషయం కూడా మీరు గ్రహించాలి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆడవారు దిగుతుంటారు, ఎక్కుతుంటారు. మీరు మాత్రం ఏమీ పట్టించుకోరు, అలాగే నిలబడిపోయి ఉంటారు. వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ దిగుతుంటారో తెలుసా? మనసులో ఎంత తిట్టుకుంటారో తెలుసా? అవన్నీ మీకు పట్టవు. అందుకే ఒక్కసారి ఆలోచించుకోండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపిస్తున్నారు కాలేజీలకి అని ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి మారండి, తోటి ప్రయాణికులకి సహకరించండి, కండక్టర్ డ్రైవర్ గారికి కూడా సహకరించండి, మంచి పేరు తెచ్చుకోండి అని కోరుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.